Hello friends, welcome back to my channel rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఏంటి పిల్లలు లేరు, నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనేసి అనుకుంటున్నారా? సో చాలా టైం తీసుకుని అయితే ఇప్పుడు వెళ్తూ ఉన్నానండి. అది కూడా బాబుకైతే ఫీడ్ చేసేసాను. సో ఎక్కడికి వెళ్తున్నానంటే ఆల్రెడీ మీరు thumbnail చూసారు కదా. సో నేనైతే హెయిర్ కట్కి అయితే వెళ్తున్నాను. హెయిర్ కట్ చేసుకొని 1 ఇయర్కి ఎక్కువ అయిపోయింది అనమాట. సో అందరూ చాలా మంది మీ హెయిర్ చాలా లాంగ్ అయింది, చాలా బాగుంది అనేసి అన్నారు కదా. నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట ఇలా లాంగ్గానే. బట్ ఏమైందంటే నేను నార్మల్గా 3 మంత్స్కి 4 మంత్స్కి ఇలా హెయిర్ కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో అది అలవాటు అయిపోయేమో మొత్తం అంతా కూడా స్ప్లిట్ ఎండ్స్ అయిపోయాయి. దానివల్ల జుట్టు అంతా కూడా ఊడిపోతూ ఉందన్నమాట. సో అందుకనేసి నేనైతే హెయిర్ కట్ చేసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నాను. అండ్ ఐబ్రోస్ కూడా బాబు బారసాల అప్పుడు చేసుకున్నాను అనమాట. జనవరి 10th చేసుకున్నాను. మా 3 మంత్స్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాను, రెండు పనులు ఒకేసారి అయిపోతాయి అన్నట్లుగా. సో ఇంటి దగ్గరలో అనమాట, ఒక 10 minutes అని. సో వెళ్ళాక నేనైతే మీతో షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి. సో నార్మల్గా ఏమంటే నేను ఎక్కువగా హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఐబ్రోస్ కానీ, ఐబ్రోస్ అంటే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను. హెయిర్ కట్ మాత్రం అంటే ఎక్కువగా ఎక్కడ కట్ చేస్తారనేసి నాకు భయం అనమాట. సో నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు చేసుకునేదాన్ని. బట్ ఇక్కడ కూడా నాకు అలవాటు అయ్యారనమాట ఒకరు, వాళ్ళు కూడా నాకు బాగా చేస్తున్నారు. అందుకనేసి నేను వెళ్తూ ఉన్నాను అనమాట. సో చూడాలి ఇప్పుడు ఎలా ఉంటుంది. ఇప్పుడైతే ఎక్కువగా పెంచేస్తాను, ఇంకా మంచిగా వస్తుంది అనేసి అయితే అనుకుంటున్నా. చూడాలి, లేయర్స్ విత్ స్టెప్ అయితే చేసుకుంటున్నా. సో కాల్ చేశాను అనమాట, అంటే బేబీకి వదిలేసి వస్తున్నాను, ఫీడ్ చేశాను, నేను 1 అవర్లో వెళ్ళిపోవాలంటే సరేలేండి ఖాళీగా ఉన్నప్పుడు కాల్ చేస్తాను అనేసి అయితే అన్నారనమాట. అందుకనేసి ఇప్పుడు వెళ్తూ ఉన్నా. సో ఫస్ట్ టైం అనమాట బాబును వదిలేసి వచ్చాను, అది కూడా 1 అవర్ కోసం, అది కూడా ఫీడ్ చేసి అంతా మంచిగా పెట్టేసి వచ్చాను. అప్పుడెప్పుడో వచ్చాను, 1.5 ఇయర్ అయ్యింది అనుకుంటా ఇక్కడికి వచ్చి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా.
ఇంకా నేనైతే పార్లర్ లోపలికి అయితే వచ్చాను అనమాట. సో నేను వచ్చినప్పటికి ఆ మేడం అయితే రాలేదు, ఆవిడ చేస్తేనే నాకు ఇష్టం. అందుకనేసి ఈ లోపు వీళ్ళు వచ్చేసి నాకు ఫోర్ హెడ్ అవి చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే బయట వెయిట్ చేస్తున్నారు, తొందరగా వచ్చేసి అని చెప్పారు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నా, చూడాలి ఎలా వస్తుందో ఏంటో అన్నది. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఒకసారి నేను చూపిస్తా. ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే ఇంత లాంగ్ అయితే ఉంది. చూద్దాం ma'am, step with layer ಬೇಕು. Hi, first of all last time చూసారు కదా మ్యామ్ని. సో 1 ఇయర్ నేను పెంచుకొని మళ్ళీ ఇక్కడికే వచ్చారనమాట. అంత బాగా అయితే చేస్తారు. సో ప్రస్తుతానికి ఇలా ఉంది, చూస్తూ ఉండండి.
ఇంకా హెయిర్ కట్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ వీడియో తీయడానికి నేను మెయిన్ రీజన్ ఏంటంటే కనుక ఇంత లాంగ్ హెయిర్ నేను చాలా ఇయర్స్ తర్వాత అయితే పెంచుకున్నాను అనమాట. సో అంత లాంగ్ హెయిర్ని ఎలా చేస్తారు ఏంటి అన్నది నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా వీడియో క్లిప్ అయితే స్టార్ట్ చేశాను. ఇదేదో ప్రమోషనల్ వీడియో అయితే అస్సలు కాదండి, నాకు ఇష్టము ఇక్కడ చేయించుకోవడం, అందుకనేసి నేను అలా వీడియో అయితే షూట్ చేశాను. అండ్ నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అన్నట్లుగా అనమాట.
చూడండి మేడం కట్ చేస్తూ మా హస్బెండ్కి పిలిచి మరీ ఫ్రూట్స్ అవన్నీ కూడా ఇస్తున్నారు. చాలా మంచివారు. బాగుందండి పార్లర్.
చూడండి, ఎవరిస్తారు ఇలా చెప్పండి.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number 9700642444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము ఈ గురుగారికే సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా చక్కగా అంతసేపు కార్లో ఎందుకు వెయిట్ చేయడము, లోపలికి వచ్చేయండి అనేసి మా హస్బెండ్కి చెప్పారనమాట. ఫ్రూట్స్, టీ అంతా కూడా ఇచ్చారు. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారనమాట. యాక్చువల్లీ ఆవిడెవరో నాకు తెలీదు, నేను ఎవరో ఆవిడకి తెలీదు. జస్ట్ అలా వెళ్ళి మాట్లాడుకున్నాము, ఇలా యూట్యూబర్ అని చెప్తే ఇంకా తనకి ఇష్టం అనమాట. నాకు కూడా ఇలా ఇష్టం చేయడం కానీ టైం ఉండదు అనేసి చెప్తూ ఉంటారనమాట.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్లీ నా హెయిర్ సూపర్ ఉంది కదా,
సో ఇంకా ఫైనల్లీ నా హెయిర్ కట్ అయితే అయిపోయింది. చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే లెంత్ ఎంత ఉందో అంతే ఉంచేసి మంచి కట్ అయితే చేశారనమాట.
నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది, ఫస్ట్ ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, నిజంగా చాలా బాగుంది.
చాలా సాటిస్ఫైడ్ నేనైతే. చూడండి ఎంత బాగా చేశారు అసలు. మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఒకసారి స్టార్టింగ్ మేము గోవా వెళ్ళినప్పుడు చేశారండి, అది ఎక్కడో ఎంత దరిద్రంగా చేశారంటే హెయిర్ అంతా కట్ అయిపోయింది. చాలా తిట్టారనమాట మా హస్బెండ్, ఇంకోసారి నువ్వు హెయిర్ కట్టే చేసుకోవద్దు అని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి బుద్ధి వచ్చేసి అలాంటి వెళ్ళకుండా కరెక్ట్గా ఇక్కడికైతే వచ్చానమాట. నా బాగా చేశారు, చాలా అంటే చాలా బాగా నచ్చింది చూడండి. అండ్ నా ఏంటి హెయిర్ కూడా డ్రై ఉంది అని చెప్పేసి సిరం రాసుకోమని కూడా నాకు సజెస్ట్ చేశారనమాట. అది చూపించారు అండ్ అప్లై చేసి కూడా చేసి చూపించారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. సో ఫైనల్లీ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న నా హెయిర్ కట్ అయితే చేయించేసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, గత 2 మంత్స్గా అనుకుంటున్నాను. కానీ నాకు బాబు వల్ల ఎక్కడికి వెళ్ళడానికి అవ్వక నేనైతే ఇంకా కాంప్రమైజ్ అయిపోయి సైలెంట్ అయిపోయాను. కానీ ఇప్పుడైనా కట్ చేసుకుందాము అని చెప్పేసి టైం తీసుకుని మరీ వెళ్ళాను అనమాట. సో ఫైనల్లీ మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చింది, బాగుంది అనేసి అయితే అన్నారు. ఇంకా మేడం అయితే టీ ఇచ్చారు, చక్కగా తాగుతూ ఉన్నాం అనమాట. సూపర్ ఉంది టీ కూడా. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంటికి అయితే బయలుదేరాము. ఫస్ట్ టైం అనమాట నేను మా బాబుని అలా 1 hour 1.5 hour వదిలేసి వెళ్ళడం. ఇప్పుడు ఫైనల్లీ ఇంటికైతే వచ్చాను.
ఫ్రెండ్స్ పార్లర్ నుంచి అయితే వచ్చారనమాట. సో 1 అవర్ అండి కరెక్ట్గా. ఫోన్ కన్యా మా బాబుని చూడక 1 అవర్ అయిందనమాట. సో బయట నుంచి వస్తుంటే ఒక ఎగ్జైట్మెంట్, అది ఏంటో తెలీదు, ఫస్ట్ టైం కదా వదిలేసి వెళ్ళాను. సో ఇంకా వచ్చిన తర్వాత చక్కగా స్నానం అయితే చేపించాను, ముస్తాబ్ అయితే అయిపోయాడు. ఇప్పుడైతే కాసేపు ఆడుకుంటాడు అనమాట. రాగానే ఫీడ్ చేస్తాను, ఆ తర్వాత స్నానం చేపించాను, ఇప్పుడు వచ్చేసి ఆడుకుంటాడు. సో ఇప్పుడైతే వంట చేస్తూ ఉన్నాను అనమాట. ఏం చేస్తున్నానంటే మొన్న నాకు బాగాలేనప్పుడు మా మరిది వెజిటేబుల్ Biryani చేశాడు కదా, సో ఇప్పుడు నాకు అది తినాలనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఇప్పుడు చేసుకుంటూ ఉన్నాను. మా మరిది చేసినట్టు వస్తుందో రాదో తెలియదు, కానీ నేనైతే ట్రై చేస్తున్నానండి. చూపిస్తాను వెనక నుంచి.
సో ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఏమేమి వేసుకున్నానంటే Biryani మసాలా ఉంటుంది కదా, ఆకు, లవంగ, చెక్క అవన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, మిల్లి మేకర్, క్యారెట్, బీట్రూట్, ఆలు అండ్ బీన్స్ ఇవన్నీ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర పుదీనా అయితే వేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను రైస్ అయితే నానబెట్టుకున్నాను, 1.5 గ్లాస్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో మొన్న షార్ట్ వీడియో చేసినప్పుడు అంటే చూస్తూనే మంచిగా అనిపిస్తుంది, ఎలా చేయాలి అనేసి చాలామంది అయితే కమెంట్స్ పెట్టారనమాట. సో అందుకనేసి నా స్టైల్లో నేను చేస్తూ ఉన్నాను, మా మరిది కూడా అలానే చేస్తాను అనమాట. సో ఎలా వస్తుంది ఏంటి అన్నది వాళ్ళతో చెప్పిద్దాము. నాకైతే చాలా చాలా ఇష్టం, నేను కూడా చాలా బాగా చేస్తాను అనమాట. చూద్దాం, ఎందుకంటే మెటీరియల్స్ అన్నీ ఉంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. సో వెజిటేబుల్ Biryani కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం కూడా ఉంది, అన్నీ వేస్తాను అనమాట. సో చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అన్నది. సో ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం మగ్గిన తర్వాత పక్కన వచ్చేసి నేను వాటర్ అయితే హీట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చల్లనీళ్ళు వేసిన దానికంటే వేడి నీళ్ళు వేస్తే తొందరగా ఉడికిపోతుంది, బాగా వస్తుంది అనమాట బియ్యం కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వెజిటేబుల్ పలావ్ మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. కూరగాయలు ఒక 70% ఉడికిపోయిన తర్వాత మనమైతే నానబెట్టుకున్న రైస్ అయితే వేసేయాలి. ఇవి కట్ చేసుకోవడమే కష్టం కానీ సింపుల్గా తేలిపోతుందండి వెజిటేబుల్ Biryani. సో ఇంకా మళ్ళీ కలపకుండా మూత అయితే పెట్టేస్తున్నా, ఇవైతే వేడవని. సో ఇక్కడ కూరగాయలు ఉడికిపోయిన తర్వాత రైస్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇక్కడ వేడైన వాటర్ ఇందులో వేసుకుంటున్నాను అనమాట. నేను 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నాను. సో 3 గ్లాసుల వాటర్ అయితే వేడి చేసుకొని ఇందులో వేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇంకా మనం మూత పెట్టేసి ఒకసారి మనము ఉప్పు చూసుకోవాలి, సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత చక్కగా మూత అయితే పెట్టేసి అది ఉడికిన వరకు అలాగే ఉంచాలన్నమాట. ఒక్క 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత ఇంకా లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇంకా సింపుల్గా మూత పెట్టేసా, లో ఫ్లేమ్ చేసేసా, కాసేపు అయితే ఉడికిపోతుంది. నేను వంట చేసుకున్నప్పుడు ఏం చేస్తానంటే మా హెన్షికాకి బొమ్మలు వేసేస్తాను, మా సహర్ష్కి ఉయ్యాల్లో వేసేస్తాను అనమాట. చూడండి చక్కగా బోర్లో పడిపోయి పడుకుంటున్నాడు, స్ట్రైట్గా అస్సలు ఉండట్లేదు అనమాట. సో ఇది ఏమంటే ప్రస్తుతానికి ఏం బొమ్మలు లేవన్నమాట వీడి గురించి, అందుకనేసి ఆ బొమ్మకి ఏదో ఉరికట్టినట్టు అలా వైరుతో చేశారనమాట మా హస్బెండ్. సో అది ఊగుతూ ఉంటే చక్కగా చూసుకున్నంతసేపు చూసుకొని పడుకుంటాడు అనమాట. ఇంకో జోక్ చెప్పనా ఫ్రెండ్స్, మొన్న చాకులు షార్ప్ చేసే అతను అయితే వచ్చారనమాట. సో ఎప్పటి నుంచో 2 చాకులు ఉన్నాయి, అవి చాలా మంచి క్వాలిటీ అనమాట. ఇవి పడేయడం ఇష్టం లేక ఆయన షార్ప్ చేసే అతను వస్తే చేయించాను అనమాట. ఈ రెండు కూడా 40 రూపాయలు 50 రూపాయలు ఏమో ఇచ్చాను.
షార్ప్ చేయించిన నుంచి అది ఏంటో కానీ నాకే కోసుకుంటున్నాయి చూడండి. ఇది నాలుగోసారి అనమాట. ఇక్కడ ఒకసారి కోసుకుంది, ఇక్కడ ఒకసారి, చిటికెల వెనుక ఒకసారి. సో షార్ప్ చేసిన తర్వాత కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, నాలా కాకుండా. నేనైతే అంటే పాత చాకుల్లాగా అనుకొని పటా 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 కట్ చేసేస్తూ ఉంటానా, ఇలా నాకు కోసుకుంటూ ఉంటాయి అనమాట. ఇందాక చాలా బ్లడ్ అయితే కారిపోయింది, ఏం చేస్తాం తప్పదు. ఫ్రెండ్స్ ఫైనల్లీ Biryani అయితే రెడీ రెడీ రెడీ. ఇప్పటికే ఒకసారి లాగించేసాను, రెండోసారి వేసుకున్నాను ఫ్రెండ్స్. భలేగా ఉంది, సూపర్ ఉంది. నా వెజ్ Biryani రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఆల్రెడీ ఒకసారి లాగించేసాను, రెండోసారి తింటున్నాను. ఇంకొక మిస్టేక్ ఏం చేస్తానంటే మిల్ మేకర్ ఉంది కదా, అది వేడి నీటిలో కొంచెంసేపు నానేసేసి వేస్తే మెత్తగా బాగా వచ్చేది. నేను డైరెక్ట్గా అందులోనే వేస్తాను. కొంచెం ఇదిగో కొంచెం గట్టుకుంది అంతే, అది ఒకటే మిస్టేక్, మీరు చేయకండి. టేస్ట్ అయితే అదుర్స్. వెయ్యనమ్మా. మా హెన్స్కా కూడా భలే ఇష్టం. మా హెన్స్కా ఏం చేస్తుందంటే మిల్ మేకర్ని చికెన్ లాగా అలా తినేస్తుంటుంది అనమాట, చికెన్ అనుకుని. ఏనమ్మా ఫైనలే Biryani super. So vegetable biryani అయితే చేశాను. స్వామి నువ్వు చెప్పు, మొన్న రాజేష్ చేసింది బాగుందా, నేను చేసింది బాగుందా?
వదిన ఎప్పుడు బెస్టే.
అంత లేదులే, నాకు నిజం చెప్పాలంటే రాజేష్ చేసిందే నచ్చింది. నువ్వు చేసింది కలర్ వచ్చింది, ఇది ఎందుకు రాలేదు?
అంటే వదిన ఉంది కాబట్టి.
ఏం తక్కువైంది?
అందులో బీట్రూట్ చెప్తాను.
బీట్రూట్ ఎక్కువ వేసినావా? ఓకే. ఏంటి కలర్ రాలేదా అనేసి అనుకున్నాను, బీట్రూట్ ఎక్కువ వేసాడంట. టేస్ట్ అయితే పర్లేదా?
ఓకేనా, సూపర్. నిజం చెప్పాలా, మా ఫ్రెండ్ బాగా చేశారు.
ఓకే చెప్పు. అదే నాకు కూడా అదే నచ్చింది.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా డిన్నర్ చేసేసాము. టైం చూడండి 11 అవుతుంది. మా బాబు ఏమో పడుకోవట్లేదు, ఇంకా అలా ఊపుతూ తిరుగుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తూ ఉన్నాను. సో ఇంకా వీడియో అయితే ఇదండి, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇఫ్ నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye friends.